ఇక్కడ ఈ సమావేశం జిల్లా అధికారులు పేరెట్టి అధికారుల చేత పిలిపించుకునేటటువంటి పరిస్థితి ఉందని, పేరెట్టి అధికారుల చేత పిలిపించుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది ఎలాగో అంటే, ఇవాళ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ మనకి కొన్ని వేల లక్షల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని, ప్రభుత్వం అంటే ప్రజల ధనాన్ని మళ్ళీ ప్రజలకు పెట్టాలంటే వాటి స్కీములు ఏర్పాటు చేశారు. కాకపోతే నాకు సబ్సిడీకి ఏమిస్తారని చెప్పేసి వెనక నుంచి మాట్లాడమే తప్ప, అలాగే అధికారులు రైతు సోదరులు ఎలా ఫేస్ టు ఫేస్, అయ్యా నేను 4 ఎకరాలు పామాయిల్ తోట వేశాను, పామాయిల్ తోటకి నాకు ఫలానా బోర్ కావాలి, అది సబ్సిడీ ఉందా లేదా, నేను అర్హుడినా కాదా, ఇంకా ఏంటి ఏంటి ఉన్నాయనేది మన ఏవో గారిని కానీ, మన హార్టికల్చర్ ఆఫీసర్ గారిని కానీ, అలాగే జిల్లా అధికారులు కానీ మనం ఎప్పుడూ కలవట్లేదు. ఎందుకంటే మనకి ఎంతసేపు ఈ మీటింగ్ రావడం అంటేనే నాకు చాలా ఇది బద్ధకం. మరి వాళ్ళు వచ్చిన ఉద్యోగాలు కూడా ఉద్యోగం రోడ్లోనే వాళ్ళు వచ్చి కూర్చొని వెళ్ళిపోతున్నారు. మనం ఒక ఆఫీస్ ఉంది, ఒక ఏ ఆఫీస్ ఉంది, లేకపోతే రైతు భరోసా కేంద్రం ఉంది, లేకపోతే జిల్లా హెడ్ క్వార్టర్ ఉంది. కానీ రైతుగా మనం ఎప్పుడు కూడా మన ప్రయత్నం మనం చేయట్లేదు. చేయకపోగా వారు వచ్చి మనకు పిలిచి చెప్పినప్పుడు కూడా, వాళ్ళు తలుపు తట్టినప్పుడు కూడా మనకు అసలు ఎక్కడం లేదు. దయచేసి ఇప్పటి వరకు మన ముందు మాట్లాడిన వారంతా కూడా కేవలం రైతుల గురించి, రైతుకు వచ్చేటువంటి సబ్సిడీల గురించి, దాని వినియోగాల గురించి చక్కగా వివరించారు. అంతకంటే నేను ఏదో మిన్నగా చెప్తానంటే కాదు. నేను ఇందాక సత్యనారాయణ గారు చెప్పినట్టు ఒక 20 సంవత్సరాల ఆతల పామాయిల్ తోట వేసి తీసి పడేసి మళ్ళీ ఎన్ని రకాల వ్యవసాయాలు చేసి ఇంకా పామాయిల్ మించిన దిక్కు లేదని చెప్పి ఏటంటే కొట్టుకుపోయేవాడికి ఎలా ఉంటుంది? ఈ రోజు రైతు పరిస్థితి ఏదో చేతికి దొరికితే పట్టుకుందని చెప్పేసి పామాయిల్ తోట ఒకటే దొరికింది. నేను అన్ని చేశాను. చాలా మంది పెద్దలు తెలుసు, కొందరికి తెలియదు, కానీ చాలా మందికి ఎక్కువ తెలుసు. ఏ వ్యవసాయం చేసినా ఈ రోజు పామాయిల్ తోట మించినటువంటి వ్యవసాయం ఇంకా ఇప్పటికి కనిపించలేదు మన మండలంలో మనం చేసిన వ్యవసాయంలో. ఒకరోజు మనం ధాన్యం పండిస్తున్నాం, ఎకరాకు 30 తీస్తున్నాం, 35 తీస్తున్నాం, ఇంకా కొంచెం డైరెక్ట్ చేసే వాళ్ళకి ఎక్కువ తీస్తున్నారు, తక్కువ తీస్తున్నారు. సీజన్ వచ్చేసరికి దాని మార్కెట్ గ్యారెంటీ మనకి లేదు. ఎక్కడికి వెళ్తామంటే రైతు భరోసా కాదు, ఏ గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ ఎంత వేసుకోవటం. కానీ మనం ఇంత పండించిన తర్వాత దీని పరిస్థితి మనకి ఏంటి? ఈ పరిస్థితిలో రైతుని రైతు ఎలా రక్షించుకోవాలంటే ముందు మనం ఏ దేనికి మార్కెట్ ఉందో ఆ వ్యవసాయాన్ని ఎంచుకోవాలి. ఆ మార్కెట్ ఉన్నది గ్యారెంటీ ఏంటి? ఇవాళ పామాయిల్కి ఉన్నటువంటి గ్యారెంటీ ఉన్నట్లకి లేదు. మన మామిడి పళ్ళ గురించి చూసాం, అంతకుముందు వడ్ల గురించి చూసాం, అంతకుముందు చెరుకు గురించి చూసాం, ఆ మధ్య సరుగుడు గురించి చూసాం, ఈ మధ్య టమాటాల గురించి చూసాం. కానీ రకరకాల పంటలు ఈ రోజు బాగుంటే రేపు బాగోట్లేదు.
ఇప్పటికే మన భారతదేశానికి ఆయిల్ కొరత ఎంత ఉన్నదో అంత ముందు అనుభవజ్ఞులు, దానికంతా గణితం కట్టినటువంటి ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళు ఈజీగా మనకు చెప్పారు. 40% మనకు అన్ని కలుపుకుంటే 60% మైనస్ లో ఉంది. ఇదేంటంటే భారతదేశ ప్రాసెస్ ఇది. అయితే మనం మాట్లాడుకోవడానికి సరిపోం కానీ తప్పని పరిస్థితి ఇది. మనందరం కలిస్తేనే భారతదేశం, మనందరం పండితేనే 60% పర్సెంటేజ్ పెంచగలుగుతాం. 40% కూడా మనమే తెచ్చుకుంటున్నాం. మన పూర్వీకులు నువ్వులు వేసేవారు, శనగకాయలు వేసేవారు, అడిసెలు వేసేవారు, పొద్దుతిరుగుడు వేసేవారు. నూనె ఎక్కడ కొనుక్కునేవారు కాదు. ఆనాడు జనానికి తగ్గట్టుగా వాళ్ళు పండించుకునేవారు. 80% లేకపోతే 70%, 60%. ఈ రోజు మనం అంతా కొనుక్కుంటున్నాం కాబట్టి కొన్ని దేశాలు అమ్ముకొని మన దేశంతో వ్యాపారం చేసుకుంటున్నాం. అక్కడి నుంచి కొనుక్కొని ఇక్కడ తెచ్చుకునే బదులు మన రైతులకి ఏదో ప్రోత్సాహాలు ఇచ్చి వాళ్ళు కొంత గైడ్ చేసి మనం మన దేశంలో పండించుకుంటే ఆ ప్రాఫిట్ మన రైతులకి ఇస్తే బాగుంటుందని చెప్పి ఉద్దేశంతో స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ అనేక రకాల స్కీములు పెట్టారు, పథకాలు ఇచ్చారు. దయచేసి ఈ రోజు పామాయిల్ పంట మొన్నటి వరకు గత వారం వరకు 17,394 రూపాయలు ఉండేది. ఈ రోజు 17,980 రూపాయలు ఉంది, అంటే 18,000 ఉంది. మనం 22,000 వరకు 23,000 వరకు చూసాం, కానీ గణనీయంగా తగ్గిపోలేదు, అంచెలంచెలుగా తగ్గింది. 17,000 పైన నుంచున్నది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. దానికి ఉదాహరణ కొన్ని దేశాల యుద్ధాలు, కొంత ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లాలు, రకరకాల అవాంతరాలు ఉన్నాయి. ఆయిల్కి రేటు పెరగడానికి అయితే ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఆస్కారం ఎక్కువ ఉంది. లేదా పామాయిల్లో మన ఎంత పరిస్థితులు కూడా వెనకాడవలసిన అవసరం లేదు. కాకపోతే చేసుకుండే విధి విధానాల్లో మాత్రం రైతు సోదరులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నాం, నాతో సైతం. కాకపోతే ఏదో కొద్దిగా నేను చేస్తున్నాను, కొద్దిగా ఏదో వాళ్ళ డైరెక్షన్ లేకపోతే కొద్ది రైతుల ఆదర్శంగా తీసుకున్నాం. మనం కూడా పక్క జిల్లాలకు వెళ్ళాలి, పక్క జిల్లాల రైతులు కూడా మనం చూడాలి, ఆ రైతు సోదరులు ఎలా చేస్తున్నారో వాళ్ళ సలహాలు తీసుకోవాలి. అధికారులు మనకి ప్రాక్టికల్గా చెప్తారు, హీరో చెప్తారు, అనుభవాన్ని రైతు దగ్గర నుంచి వస్తుంది మనకి. మన రైతు ఏం చేస్తాడు, పక్క పొలంలో ఒక బస్తా వేసాడు, దాన్ని 30 బస్తాలు వచ్చేసి అనుకుంటున్నారు, కానీ దానికి ఏం చేస్తే వచ్చింది అనేదే తెలుసుకోవటం లేదు. ఆ బస్తా తెచ్చేసేస్తున్నాం, పిండిలు వేసేస్తున్నాం, పిండి వేసే విధానం తెలియట్లేదు మనకి. మనం పిండి ఎప్పుడు వేయాలి, సంవత్సరానికి ఎన్నిసార్లు వేయాలి, ఎంత వేయాలి, ఈ రకంగా ఇందాక మేడం గారు చెప్పినట్టు మనందరం కూడా దాన్ని పామాయిల్ వేసినటువంటి ప్రతి రైతు సోదరుడు కూడా ప్రత్యేకంగా దాని మీద చిన్న దృష్టి పెట్టండి. మనం చేసే వ్యవసాయాలు అన్నిటికంటే పామాయిల్ వ్యవసాయం అయితే చాలా పెద్దది కాదు, కానీ చాలా ఎక్కువ లాభం ఇచ్చే పంటలు మాత్రం గుండె మీద చేసుకొని చెప్పుకోవడానికి ఇది ఒకటే ఇప్పుడు మన ముందున్న మార్గం అండి. ఎందుకంటే దొంగడు పట్టిపోయేది కాదు, ఏది పడితే అది పాడైపోతుందనే భయం లేదు.
తర్వాత ఇది పట్టుకెళ్ళి వెళ్ళిన తర్వాత మనకి డబ్బులు రాదని బాధ కూడా లేదు, అది గ్యారెంటెడ్. ధాన్యం ఇస్తే ఇప్పుడు దాల్వాలు ఇస్తే ఇంకా ఇప్పుడు రాలేదు, సారు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ పెట్టుబడుల కన్నా ఇస్తే సగం మంది సంతోషమే. జీడిపిక్కలు ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి అలా ఉంది. అలాగే ఎక్కువగా టమాటాలు పండించి ఆ పరిస్థితి అలా ఉంది. అంచేత ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్లోని పామాయిల్ అయితే బెటర్ మార్కెట్ అని చెప్పేసి ఒక రైతుగా, రైతు అనుభవంగా నేను చెప్పక తప్పని పరిస్థితి నేను అనిపిస్తున్నాను కాబట్టి అది. అంచేత మనం పామాయిల్ విషయంలో మాత్రం అశ్రద్ధ చేయొద్దు. దానికి కావాల్సింది నీరు, దానికి కావాల్సింది సారం, గత్తం. తర్వాత ఫెర్టిలైజరా దాని అవసరాన్ని బట్టి ఎంత వేయాలి అనేది మాత్రం వేయండి. ఫెర్టిలైజర్స్ ఏం వేయాలి అనేది గతంలో మనం సార్లు నా ముందు ఉన్నప్పుడు చెప్పారేమో, ముందే అయిపోయింది సబ్జెక్టు. ఎక్కువ యూరియా మాత్రం వాడొద్దు, యూరియాని దయచేసి తగ్గించండి. యూరియా ఎత్తే ఎంత వేయాలి దాన్ని అమోనియా మాత్రం వేయండి. దానివల్ల ప్రత్యక్షంగా కొన్ని నష్టాలు లాభాలు చూసాం. అది యూరియా వేస్తే చెట్టు వెళ్ళిపోతుంది, అదే అమోనియా వాడినట్టయితే కొద్ది గ్రోత్ ఎదగడం తగ్గుతుంది, గ్రోత్ పెరుగుతుంది, కొద్ది ఈల్డింగ్ బాగుంటుంది. అది ఎంత వేయాలి, 4 సంవత్సరాల తోట అయితే ఎంత వేయాలి, 5 సంవత్సరాల తోట 5 సంవత్సరాలు దాటిన కానీ ఎంత వేయాలి అని అందరికీ చాలా వరకు తెలుసు. అది దాన్ని కూడా సంవత్సరానికి 4 సార్లు, ఒకేసారి మనం సంవత్సరానికి ఒకసారి వేసేస్తున్నాం. అలా కాకుండా సంవత్సరానికి 4-5 సార్లు వేసేలా చూడండి. డ్రిప్ అనేది ఇందాక మేడం గారు చెప్పారు, అతివృష్టి అనావృష్టి కూడా. నీరుంది కదని పెట్టేసినా అది వేస్టే, ఆ నీరుని వేస్ట్ చేసుకోవచ్చు. అలాగనే మనకు మూడే 3 గంటలు లేదా 4 గంటలు, 2 గంటలు తగ్గకుండా 4 గంటలు మించకుండా ఆరితడిలాగా ఉండాలి పామాయిల్ కూడా. ఎవకట్టేయద్దు అది. అది నాచు కట్టే మనకి అంచనా అయిపోతుంది, నాచు కట్టేస్తుంది, దిగబడిపోతుంటుంది. అది లేకుండా భూమి ఇప్పుడు గుల్లపారే విధంగా ఇందాక మేడం గారు చెప్పే, మేడం గారిని ఎవరు అడిగారు మన రైతులు గడ్డి మందు కొట్టొచ్చా అని. కొట్టక తప్పని పరిస్థితి ఇప్పుడు మనకున్న మ్యాన్ పవర్ని బట్టి. కానీ సంవత్సరంలో ఒక్కసారి లేదంటే 2 సార్లు, అంతకు మించి ఎక్కువ కొట్టొద్దు. అది గడ్డి మందు కొట్టొచ్చు ఒక రకంగా, అసలు కొట్టేయకూడదు. ఎందుకు కొట్టకూడదు? మనం భూమిని గుల్లపార్చేటటువంటి పురుగులను మొత్తం చంపేస్తున్నాం దాంతో. గడ్డి నంగానే కాదు, భూమి గట్టి పారిపోతుంది, గుల్లపారటం లేదు. భూమి గుల్లపారడానికి.